ధర్మ మార్గంలో నీవు నడుస్తూ పోతే, నీ ప్రాణానికి ఎలాంటి భయం ఉండదు. నా కళ్ళు అన్నింటినీ గమనిస్తాయి. నీవు చేసే ప్రతి ఆలోచన నాకు తెలుసు. అబద్ధ మార్గం విజయంగా కనిపించినా, అది పడిపోవడం తప్ప ఇంకేమీ చేయదు. నేను నీ పక్కన ఉండాలంటే, నా నామాన్ని గుండె పటు జపించాలి. మునీశ్వర అనే మాటే నీకు రక్షాకావకం. నేను నిన్ను కాపాడతాను. నీ జీవితంలో సవాళ్లు నీవు చేసిన పాపాల ఫలితాలు కావచ్చు. కాని ఆ పాపాలను హరిస్తూ భక్తితో నీవుంటే, నేను మళ్ళీ నీ పక్కనకి వస్తాను. ఎవరూ పవిత్రులుగా పుట్టరు. పవిత్రంగా జీవించాలని ప్రయత్నించినప్పుడే దేవుడు సమీపిస్తాడు. నీ మనసులో తప్పులుంటే ఒప్పుకో. పొరపాటు జరిగితే క్షమించమని అడుగు. హృదయపూర్వకంగా అడిగితే, నా కృప ఒక్కరోజూ ఆలస్యమవదు. నీ శత్రువులు నిన్ను ఓడించాలనుకుంటే, నా కఠిన త్రిశూలంతో వారిని తొలగిస్తాను. కాని నీవు మంచివాడివి కాకపోతే, నువ్వూ నా కోపానికి గురవుతావు. నా చేతిలో ధర్మదండం ఉంది. అది న్యాయం చెబుతుంది. దానికి ఆనుకున్నవారిని రక్షిస్తాను. ఎదిరించిన వారిని నిర్మూలిస్తాను. నిజం మాట్లాడు. భయపడవద్దు. న్యాయబద్ధంగా నడుచుకుంటే ఎవరూ నిన్ను గాయపర్చలేరు. నా ఆశీర్వాదం నిన్ను శక్తిమంతుడిగా మారుస్తుంది. నీ తల్లిదండ్రులను గౌరవించు. వారి ఊపిరిలో నుంచే నీ జీవితం ఆవిర్భవించింది. వారిని బాధపెట్టిన నిమిషంలోనే, నేను నీ జీవిత నుండి వెళ్తాను. ధర్మంగా బతికే ఇంట్లో నా పాదం పడుతుంది. గొడవలు, మోసాలు, అబద్ధం, దుష్టత ఉన్న చోట నా నీడ కూడా కనిపించదు. నీ మనసును దేవాలయంగా మార్చుకో. అందులో నీవే పూజారి. నీవే పవిత్రత. నీవే దీపం. నేను ఆ ఆలయంలో వెలుగుల రూపంగా ఉంటాను. జీవితం నీకు పరీక్ష కాదు. అది నీ అంతరాత్మను తీర్చిదిద్దే యంత్రం. నీవు తరచూ కూలిపోతే అది నీ లొలకతనాన్ని చూపదు. తిరిగి లేచే ధైర్యాన్ని నేర్పుతుంది. నా భక్తుడిని పరీక్షించవచ్చు గాని, ఓడించను. ఆయన నన్నెప్పుడూ వదల్లేదు అనే నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. భక్తి ఒప్పందం కాదు, అది అనుబంధం. ఆ అనుబంధాన్ని నిలబెట్టుకునే శక్తి నీలో ఉండాలి. ప్రపంచం ఏమంటోంది అనే దానికన్నా, నీ హృదయం ఏమంటుందో అది ముఖ్యమైనది. నిజమైన న్యాయం ఎక్కువ మంది వెంట రాదు. అది ఒంటరిగా ప్రయాణిస్తుంది. నీవు నా మార్గంలో నడవాలంటే, ఒంటరితనాన్ని తట్టుకోగల గుండె కలిగి ఉండాలి. భక్తి అనే అగ్నిలో పాపాలు కాలిపోతాయి. భక్తి ఒక పని కాదు, అది జీవితం. నా పాదాల దగ్గర కన్నీరు కరిగించే చిన్న పాపికైనా, అంతరాత్మతో పిలిస్తే, నేను ఆకాశాన్ని నేలకే తీసుకురాగలవాడిని. ఎప్పుడూ గుర్తుపెట్టుకో. విజయం అనేది వేగంగా నడవడం కాదు, ఆగకుండా నడవడమే. నీవు అసహనం చెందినప్పుడు కూడా, నా నామాన్ని మౌనంగా ఉచ్చరించు. అది నీలో కొత్త బలాన్ని నింపుతుంది. నా వెలుగు నీ చీకట్లను తరచూ తొలగిస్తుంది. నిజాయితీగా ఉండటం, సహనంగా ఉండటం అనేవి తాండవ నృత్యంలా క్లిష్టమైనవే, కాని అదే నీకు ఉన్నతమైన జ్ఞానాన్ని ఇస్తాయి.
పాపాల ప్రభావం వస్తుంది. కానీ అవి నివారించదగినవే. నీవు నా దారిలో నడుస్తూ ఉంటే, ఆ పాపాలు నిన్ను గాయపరచలేవు. గాయపరిచినా అది లోతుగా వెళ్ళదు. నీవు కూలిపోయినా, నా చేతులు నిన్ను పైకి లేపుతాయి. కానీ నువ్వే ఎందుకు పడిపోయావో నేను విచారిస్తాను. మానవుడిగా పుట్టిన నీవు, మృగంలా బతకవద్దు. నీ మాటల్లో సౌమ్యత, కనికరము ఉండాలి. నీవు నా భక్తుడివైతే, నీ మార్గం వెలుగుతో నిండిపోతుంది. అన్నదానం చేయి. ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వి, నన్నే పూజించినవాడవు. నీవొకరిని రక్షిస్తే, నా పేరుతో విధించిన దూతవవు. నీవొకరిని బాధిస్తే, నా కోపాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. నీ కళ్లలో వెలుగు ఉంటే, అది న్యాయంగా ఉండాలి. నీ చేతిలో బలం ఉంటే, అది ధర్మానికి సేవ చేయాలి. నీవు తపస్సు చేస్తే, దాన్ని ప్రదర్శించకు. శబ్దం లేకుండానే చేయి. గాలి, వెలుగు కూడా ఏమీ మాట్లాడవు, కానీ ప్రపంచానికి గొప్పదాన్ని ఇస్తాయి. నీవు అలాగే ఉండాలి. మునీశ్వరుడు నీకు తోడుగా ఉన్నాడా అనేది తెలుసుకోవాలంటే, నీ పనులు చెబుతాయి. ప్రతి కార్యం నీ విశ్వాసానికే కాదు, నీ విశ్వసనీయతకు ఆధారంగా ఉండేలా చూడాల్సిన సమయం ఇది.